సార్, అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి సార్? ఎందుకంటే చాలా మీడియా కానీ లేదంటే ఇప్పుడు పీపుల్స్ కానీ మాట్లాడుకునేది ఏంటంటే బీఆర్ఎస్ పరిస్థితి అయిపోయింది, బీఆర్ఎస్ని తీసుకెళ్ళి బీజేపీలో కలిపేస్తున్నారు, కేసీఆర్ ఇంకా ఫామ్ హౌస్కి అంకితం అయిపోయినారు అని అంటున్నారు. దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉండొచ్చు సార్?
ఇక అదేంటంటే పార్లమెంట్లో జీరో రావడం, ఒక్క ఎంపీ కూడా రాకపోవడం, దాంతో రాజకీయంగా రాజకీయ పార్టీలు ప్రత్యర్థి పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణ కిందనే నేను భావిస్తున్నాను. అదొక రాజకీయ వ్యూహం. అవతల కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, బీజేపీకి కావచ్చు, బీఆర్ఎస్ అంటే పడనటువంటి పార్టీ పడనటువంటి వాళ్ళు కావచ్చు, అదొక వ్యూహాత్మకంగా అవతల రాజకీయ పార్టీ మీద దాడి చేయడం అన్నట్టు. జీరో అయిపోయారు, జీరో అయిపోయారు ఒకటికి రెండు సార్లు అంటుంటే వాళ్ళ మీద మేము డామినేట్ అవుతాం, మాకు అవకాశం వస్తుందేమో అనే ఒక వ్యూహంతో చేస్తున్నటువంటిదే. కానీ ఇది బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ప్రాంతీయ అస్తిత్వంతో ఉన్నటువంటి పార్టీ. ఆ ప్రాంతీయ అస్తిత్వం ఉన్నటువంటి పార్టీ ప్లస్ తెలంగాణ కోసం కొట్లాడినటువంటి పార్టీగా ప్రజల్లో ముద్రపడి ఉన్నది. నీకు ఓటమి కావచ్చు, అధికారం లేకపోవచ్చు, కానీ ఒక ప్రాంతీయ అస్తిత్వం ఉన్నటువంటి పార్టీ 10 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఇది ఇంకో పార్టీలో విలీనం అవుతుందని అయితే నేను అనుకోను. ఇంకో పార్టీలో విలీనం చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు, చేయరు కూడా. ఎందుకంటే
కానీ పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీని బీఆర్ఎస్ వెనక నుండి గెలిపించిందని కూడా రూమర్ కాదు, అది వాస్తవం అని న్యూస్ అయితే వచ్చింది కదా సార్.
న్యూస్ వచ్చింది, అదంతా రాజకీయ పార్టీల ఆరోపణ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే 3 పార్టీలు ఫైట్ చేసినాయి పార్లమెంట్ ఎలక్షన్లో. కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ 3 పార్టీలు ఎవరి కాళ్ళు గెలవాలని ఫైట్ చేసింది నా అంచనా ప్రకారం. ఒక పార్టీ ఎందుకంటే ప్రాంతీయ అస్తిత్వం ఉండి ఇంకో పార్టీకి సపోర్టు చేస్తే వీళ్ళకుండే భవిష్యత్తు ఉండదు. అందుకని ఫైట్ చేయడంలో నేనైతే 3 పార్టీలు 3 రకాలుగా చాలా టఫ్ ఫైటే చేసినాయి. ప్రజలు ఆ రకంగా తీర్పు ఇచ్చారు. దానికి
అందులో
ఒక పార్టీ ఇంకో పార్టీ పొత్తు లేకుండా ఫైట్ జరుగుతున్నటువంటి సందర్భంలో నేనైతే ఆ పార్టీకి ఓట్లు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీకి ఓట్లు వేయమని చెప్పారని అయితే నేను అనుకోవట్లేదు. మనకు కనిపిస్తున్న రాజకీయ ముఖ చిత్రం చూసినట్లయితే ఈ 3 ఎలక్షన్ టైంలో ఈ 3 రాజకీయ పార్టీలు లిటరల్గా ఫైట్ చేసినాయి. మాది బయట ఇంకో రాజకీయ పార్టీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్తో మిలాఖత్ అయ్యారు బీఆర్ఎస్ అని అనొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ తోటి బీఆర్ఎస్ ములాఖత్ అయింది, ఒప్పందం కుదుర్చుకుర్రు అని అది రాజకీయ ఆరోపణ కిందనే నేను తీసుకుంటున్నాను. కానీ నేను నా అబ్జర్వేషను రియల్గా మాత్రం ఫైటే జరిగింది. ఆ ఫైట్లో తీర్పు అట్లొచ్చింది అంతే.
కానీ బీఆర్ఎస్ తరపున నిలబడిన పార్లమెంట్ సభ్యులు అంత కెపాసిటీ లేని వాళ్ళని, అంటే ఇప్పుడు ఒక దగ్గర సపోజ్ ఒక దగ్గర బీజేపీ నిలబడిన క్యాండిడేటు ఇంకా డౌన్ ఫాల్ ఉన్న క్యాండిడేట్ని బీఆర్ఎస్ నిలబెట్టిందని కూడా అంటున్నారు కదా సార్, అదెంతవరకు?
అంటే రాజకీయంగా వచ్చినప్పుడు ఒక రాజకీయ పార్టీ ఓడిపోయిన తర్వాత గెలిచి గెలిచిన వాళ్ళే చెప్పిందే డామినేటింగ్ ఉంటుంది. ఇంకా ఓడిపోయిన వాళ్ళ మీద ఆరోపణ చేయడానికి ఏదైనా ఉంటుంది.
ఓకే.
ఓడిపోయిన వాళ్ళు అది భరించాల్సి వస్తుంది, ఏ మాట అన్నా అది భరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక మాటలు అంటుంటారు మా క్యాండిడేట్ ఒక్కొక్కసారి మామూలు క్యాండిడేట్ మీద కూడా వేరే వాళ్ళు గెలిచినట్టు, చిరంజీవి మీద ఆంధ్రాలో ఉన్నప్పుడు చిరంజీవి మీద ఒక మామూలు వ్యక్తి మహిళను పెడితే కూడా మహిళే గెలిచింది చిరంజీవి మీద. అప్పుడే ఇట్లాంటివి వస్తాయి. ఓడిపోయినప్పుడు గెలిచినప్పుడు చిరంజీవి ఆమె మీద కూడా గెలవలేకపోయినాని. మామూలుగా ఉంటే ఏమంటే చిరంజీవి ఆమె సామాన్య పెడితే చిరంజీవి మీద ఎవరు గెలుస్తారండి అని ఒకవేళ గెలిచి ఉంటే అలా అంటారు, అలా అంటారు.
అలా అంటారు.
ఇవన్నీ రాజకీయంగా ఆరోపణలు చేసుకునేటువంటి పార్టీగానే చూడాల్సిందే తప్ప ఏంది అసలు తెలంగాణకి ఎట్లా ఏంటి అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఢిల్లీ నుంచి కేంద్రంలో మనం ఎందుకు ఇక్కడ తెలంగాణ కిషన్ రెడ్డి ఉన్నాడు, ఉన్న కిషన్ రెడ్డి పెద్దగా నడిచేది ఏం లేదు, సెంట్రల్ మినిస్టర్ ఉన్నా. అలా అమిత్ షా మోడీని కాదని దేశంలో chandrababu, ఆ తర్వాత నితీష్, వీళ్ళని కాదని సెంట్రల్ గవర్నమెంట్ నడవట్లేదు. వాళ్ళిద్దరు వాళ్ళ స్టేట్లకు కావాల్సినవి తీసుకోబోతున్నారు, ఎక్కువనే తీసుకోబోతున్నారు. బడ్జెట్లో కూడా అదనంగా వాళ్ళకు ఇస్తున్నటువంటిగా అనిపిస్తుంది. మనకు సందర్భంలో ఏమి లేదు. ఇప్పుడు ఇక్కడనే అర్థమైపోతుంది ఒక్కొక్క రాష్ట్రం మన అస్తిత్వం దెబ్బతినడంతో తెలంగాణకు ఏ రకంగా నష్టం జరుగుతుంది అనేది మాత్రం చాలా ఈజీగా అర్థమవుతుంది.
కానీ బడ్జెట్ విషయంలో అయితే అక్కడ ఏపీ నుంచి ఉన్న ఎంపీలు కానీ, సారీ ఎంపీస్ కానీ, అక్కడి నుంచి కేంద్ర మంత్రులైన వాళ్ళు గట్టిగా ఫైట్ చేశారు కాబట్టి వాళ్ళు బడ్జెట్ తెచ్చుకున్నారు. ఇక్కడ నుంచి 16 మంది, ఇట్లా 8 మంది కాంగ్రెస్, 8 మంది bjp తరపున ఉన్నాయి కూడా ఫైట్ చేయలేకపోయినారు.
అదే కదా
బీఆర్ఎస్ వాళ్ళు కూడా అదే అంటున్నారు. ఎందుకని ఫైట్ చేసి బడ్జెట్లో వీళ్ళు తెచ్చుకోలేకపోయినారు సార్?
అది. ఇప్పుడు bjp ఎవరి కంట్రోల్లో ఉంది? అమిత్ షా మోడీ కంట్రోల్లో ఉంది.
అవును.
వీళ్ళు వాళ్ళిద్దరిని ఎదిరించలేరు, వాళ్ళిద్దరిని గట్టిగా అడగలేరు, అడిగి మాకు ఇన్ని నిధులు కావాలని చెప్పలేరు. ఎందుకంటే సొంత పార్టీ, ఓన్ పార్టీ, పార్టీ విధానాలు పార్టీ ప్రకారం వాళ్ళు ఎట్లున్నా నడుచుకోవాల్సి వస్తుంది. అదే ఆంధ్రప్రదేశ్లో ఏముంది? ఆంధ్రప్రదేశ్లో ఆయన శాసిస్తున్నాడు, chandrababu naidu శాసిస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి అమిత్ షా మోడీ కూడా ఆంధ్రప్రదేశ్ వరకు వాళ్ళ రాజకీయాన్ని వదులుకుంటారు. రాజకీయాన్ని chandrababu ఏది చెప్తే అది వినేటట్టున్నారు. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ వరకు మనం ఒక లిబరల్గా ఫండ్స్ ఇచ్చినా, రాజకీయ అంశాల వీటిలో లిబరల్గా ఉన్నా మనకు నెరవేరితే దేశం అంతా మనం చూసుకోవచ్చులే అనే ఒక అభిప్రాయంతో అమిత్ షా మోడీ వ్యవహరించారు.
మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకని గొంతెత్తి మాట్లాడలేకపోయింది సార్?
కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్ర అన్ని అదే కదా, కాంగ్రెస్ పార్టీ కూడా 8 ఉన్నది, గొంతెత్తి మాట్లాడాలి, వాళ్ళు కూడా మాట్లాడలేకపోతున్నారు.
అవును.
ఎందుకు? వాళ్ళకి 10 రాష్ట్రాలు, ఒక్క ఈ రాష్ట్రం మీదనే కాదు కదా, వాళ్ళకి అన్ని రాష్ట్రాల ప్రతిపక్షం రాహుల్ గాంధీ మాట్లాడితేనే మాట్లాడినట్టు దాని మీద. ఇక్కడ ఉన్న ఎంపీలు జాతీయ పార్టీ అని పేరుతోటి నీకు పార్లమెంట్లో కానీ ఇంకేదైనా ఒక్క రాష్ట్రం విషయాన్ని మాట్లాడాలంటే వాళ్ళకు కూడా మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా ముందొస్తారు. ఓ ఎజెండా తీసుకొని ఆ రోజు జరిగినటువంటి దేశమంతా ఏమైనా పెద్ద ఇన్సిడెంట్ ఉంటే దానికి సంబంధించిందో దేశానికి సంబంధించిన విధానాల మీదనే మాట్లాడతారు తప్ప పర్టికులర్గా ఈ స్టేట్కి ఇట్లా ఇవ్వండి, ఈ స్టేట్కి ఇట్లా అన్యాయం జరుగుతుందని మాట్లాడేటువంటి శక్తి రాహుల్ గాంధీకి లేదు. వాళ్ళు ఏమంటే జాతీయ పార్టీ అంటారు. ఇఫ్ ప్రాంతీయ అస్తిత్వం ఉన్నటువంటి ఒక పార్టీ, అదే ఇప్పుడు డిఎంకే ఉన్న జస్ట్ డిఎంకేనో ఇంకా వేరే పార్టీ ఉందనుకో వాళ్ళు కొట్లాడతారు. ప్రాంతీయ అస్తిత్వం ఉన్నటువంటి పార్టీగా వాళ్ళు పార్లమెంట్లో మమతా బెనర్జీ ఉన్నది, ఆమె ఎట్లా కొట్లాడుతుంటుంది, కనిపిస్తుంటుంది కదా. ఇక్కడ మనకు ఆ శక్తి లేకుండా పోయింది తెలంగాణకి. తెలంగాణకి ప్రాంతీయ అస్తిత్వం ఉన్నటువంటి ఒక పార్టీకి ఎంపీలు ఉన్నట్లయితే పార్లమెంట్లో నిలదీయడానికి అవకాశం ఉంటుంది. రెండు జాతీయ పార్టీలు వాళ్ళకు జాతీయ అంశాలకు సంబంధించినటువంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ టైం కాడ జమ్మూ కాశ్మీర్ అంశం ఒకటి ఉందనుకో, అదే హైలైట్ అయిపోయి దాని విషయం మీద కొట్లాడినట్టుగా అనిపిస్తుంది, ఈ అంశం మర్చిపోతారు. అదే తెలంగాణ ఎంపీలు పర్టికులర్గా ఉన్నారనుకో, తెలంగాణ అస్తిత్వం ఉన్నటువంటి పార్టీస్ వీళ్ళు ఎక్కువ మాట్లాడే అవకాశం ఉంటుంది. ఈ రకమైనటువంటి అస్తిత్వం మీద మాత్రం మనకు 10 సంవత్సరాల్లోనే దెబ్బపడ్డది. మన పక్క వైపు ఉన్నటువంటి chandrababu naidu మాత్రం నడిపించుకునేటువంటి శక్తి సంపాదించుకున్నాడు. ఇప్పుడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు వల్లనే ఇది జరిగింది. ప్రజలు కూడా ఎలక్షన్లో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరైతే మనకు సంబంధించినటువంటి అంశము డెవలప్మెంట్కి సంబంధించింది కావచ్చు, మన అస్తిత్వానికి సంబంధించింది కావచ్చు, ఎవరు కాపాడగలుగుతుర్రు, ఎవరు చూస్తున్నారు, ఎవరి చేతుల్లో ఉంటే తెలంగాణ బాగుంటుంది అనే అంశాన్ని మాత్రం ప్రజలే ఆలోచించుకొని ఓట్లు వేయాల్సినటువంటి అవసరం అయితే ఉందనేది ఇంకా క్లియర్గా అర్థమైంది ఈ ఎలక్షన్ల తర్వాత.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.